హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? కొర్రలతో పులిహార, హెల్దీ నవధాన్యాలండి. రకరకాల నవధాన్యాలతో మనం ఇప్పుడైతే అన్ని రకాల ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు. అంగన్వాడీ సెంటర్లో అటుకులు, జొన్న పిండి, రాగి పిండి ఇట్లా రకరకాలు ఇస్తున్నారు కదా. రాగి పిండితో మనం లడ్డూలు చేసుకోవచ్చు, దోశలాగా పోసుకోవచ్చు. జొన్న పిండితో మరి చక్రాలు చేసుకోవచ్చు. చపాతీలు మునగాకు వేసి హెల్దీగా ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. పుదీనా రైస్, పుదీనా రైస్ అంటే ఫోర్టిఫైడ్ రైస్తో కూడా అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే రైస్తో కూడా హెల్దీగా అట్లా రైస్ తయారు చేసుకోవచ్చు అండి. క్యారెట్, మొలకలు, అరటిపళ్ళు, యాపిల్, సీతాఫలం, ద్రాక్ష ఇట్లా సీజనల్ ఫ్రూట్స్ రకరకాలు తింటే చాలా మంచిదండి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఇలాగ తీసుకుంటేనే వాళ్ళు ఆరోగ్యకరమైన బిడ్డకు జన్మనిస్తారండి. ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేసి ప్రతి ఒక్క ఐటము వాళ్ళు తినేలాగా మనం చూసుకున్నట్లయితే మంచి బిడ్డకు జన్మనివ్వటానికి బాగుంటుందండి. కాబట్టి ఇట్లా రకరకాలు అలసంద గుగ్గిళ్ళు, శనగ గుగ్గిళ్ళు ఏదైనా కానీ ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువ ఉన్నవి పెడితే మంచిదండి. బొప్పాయి పిల్లతల్లులకు బాగా పనిచేస్తుంది, పాలు అధికంగా రావటానికి. కొర్రలు, సామలు, అరకలు ఇట్లా రకరకాల నవధాన్యాలు ఇదివరకు వెనకటి వాళ్ళు తినేవాళ్ళండి. ఇప్పుడు మనం కూడా ఇట్లా రకరకాల జొన్నలు, రాగులు అన్నిటితో కలిపి మనం రకరకాల ఐటమ్స్ అయితే ఇంట్లో తయారు చేసుకొని ఆ ఫుడ్ని అయితే తీసుకుంటే ఆరోగ్యకరంగా ఉంటాము. షుగర్, బీపీ లేకుండా ఉంటాయి, క్యాన్సర్ కంట్రోల్లో ఉంటుంది. సీజనల్ ఫ్రూట్స్ తింటే చాలా మంచిదండి. ఇట్లా గర్భిణీలు, బాలింతలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, subscribe.